మొత్తం పంచాయతీకే కాదండి, లోకల్గా మొత్తం అన్ని పంచాయతీలకు కూడా ఒక వారంటీలు తప్ప ఒక నాయకుడు, ఒక గ్రామ సర్పంచి, వార్డు నెంబరు అనేది ఎప్పుడు గుర్తింపు లేదు గత గవర్నమెంట్లో. మా ఉమ్మడి కూటమి వచ్చిన తర్వాత, మా నాయకుడు మా పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత పంచాయతీకి ఒక గుర్తింపు వచ్చింది. ఒక వార్డు నెంబర్ కాడి నుంచి గ్రామ సర్పంచ్ వరకు వాళ్ళ ఒక గుర్తింపు వచ్చి వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి ఇలువ వాళ్ళకి ఇచ్చారు. ఇవాళ ఎక్కడైనా శంకుస్థాపన చేయాలన్నా, ఓ గృహప్రవేశం చేయాలన్నా వార్డు నెంబర్ కాడి నుంచి పంచాయతీ సర్పంచ్ గారి వరకు మర్చిపోకుండా అందరినీ కూడా వాళ్ళ చేతుల మీద చేపిస్తున్నాడు ఈ మన పవన్ కళ్యాణ్ గారు, ఈ ఉమ్మడి కూటమి. గత గవర్నమెంట్లో అయితే అసలు ఎవరు పంచాయతీ వార్డు నెంబరు ఎవడు మన సర్పంచ్లో ఎవరికి తెలిసింది కాదు. ఈ గవర్నమెంట్ గుర్తించి ప్రతి ఒక్కరికి ఎవరికి ఇచ్చే గవర్నమెంట్ వాళ్ళకి ఇచ్చి చిన్న స్థాయి కానీ పెద్ద స్థాయి వరకు వారు ఒక స్థాయిలో తీసుకెళ్ళి ఈ పవన్ కళ్యాణ్ గారు బాగా చేస్తున్నారు. ఆయన రాబోయే కాలంలో ఈ పంచాయతీల్ని ఇంకా అభివృద్ధి చేస్తారని, ఈ వచ్చి మళ్ళీ పుష్కరాల టైంలో ప్రతి ఒక్క పుష్కరఘాటు రేవులు అన్ని కూడా డెవలప్ చేయాలని ఆయనకి మేము ఇప్పుడు ఆరు వెనక మేము మా వెనక ఆరు ఉండి నడిపిస్తారని కోరుకుని సెలవు తీసుకుంటాం.